అన్న. సాయన్న నీ దగ్గరికి వచ్చాడు. ఫోన్ చేస్తే లేవట్టలేదు. మీ ఇద్దరు ఎక్కడికి పోయారన్నా అంటుంది. అన్నా నిజమా? సాయి తమ్ముడు నువ్వు కలిసే ఉన్నావా? అయితే సాయి తమ్ముడికి కూడా పెట్టన్నా. నువ్వు ఒక్కనివే తినకు, పాయసం వేడి వేడిది మంచిగుందని. బెండకాయ పాయసం జర సాయి తమ్ముడికి కూడా పెట్టు, సుమక్క పంపించిందని. చేపల రోటి పచ్చడి. అమ్మో, చేపల రోటి పచ్చడి, చింతకాయ బిర్యానీ.
పార్లేజీ బిర్యానీ ఇంకా
వామ్మో. చింతకాయల బిర్యానీ సూపర్ తమ్ముడు. సాయి నగర్కి వచ్చి వెళ్ళిపోయిండు ఆల్రెడీ. సాయి అన్న దగ్గరికి వచ్చి వెళ్ళిపోయిండంట. అన్న చింతకాయల బిర్యానీ, వెంకటేశ్వర్లు అన్న చింతకాయల బిర్యానీ ఎప్పుడన్నా తిన్నావా అన్న? శైలు లేని లోకి వెళ్ళిపోయారు. సావులు లోనికి వెళ్ళిపోయారు. సూపర్ తమ్ముడు. మన సునీల్ తమ్ముడు అంటే ఏంటి ఇక్కడ మన యూట్యూబ్కే. గుడ్ నైట్ అక్క, రేపు కలుస్తా. ఓకే ఓకే శ్రీనివాస్ అన్న, thank you, thank you so much అన్న. ఇంతసేపు లైవ్లో ఉండి నాకు సపోర్ట్ చేసినందుకు thank you, thank you so much అన్న. నిజంగా మీలాంటి వాళ్ళను గుర్తుపెట్టుకుంటున్నా అన్న. కొంతమంది మన లైవ్కు చెడు పురుగులు వస్తున్నారు. మన సునీల్ తమ్ముడు, వెంకటేశ్వర్లు అన్న వీళ్ళైతే నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తారన్న. మిమ్మల్ని కూడా గుర్తుపెట్టుకుంటా. ఇంతసేపు నా లైవ్లో ఉండి కామెంట్స్ పెట్టి అలాగే లైక్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలన్నా మీకు. ఈరోజు పొట్లకాయ ఎగ్స్ కర్రీ సుమక్కకు సునీల్ అన్నకు పార్సల్ చేసి పెడతా. సునీల్ తమ్ముడు మనకు పొట్లకాయ ఎగ్ కర్రీ చేసి పార్సల్ చేస్తాడంట అన్నయ్య. వెంకట ఓకే అన్న, నువ్వు ఏది ఇచ్చినా తింటా అన్న. అన్నయ్య ప్రేమతో ఇస్తా, నేను ఏది కాదనన్నా. 52 like done. Thank you, thank you so much. Nagarjuna అన్న, గుడ్ మార్నింగ్ అన్న. అవును, 12:16 అవుతుంది అన్న. ఈ మధ్యలో లైవ్కి, మన లైవ్కు రావట్లేదన్న. సునీల్ తమ్ముడు ఇక్కడ ఎన్ఆర్ నీకు బ్లూటిక్ ఇస్తా తమ్ముడు. ఎన్ఆర్ వ్లాగ్స్కి గిఫ్ట్ ఇవ్వు తమ్ముడు, తను కూడా నీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాడు. బ్లూటిక్ ఇవ్వాలా తమ్ముడు సునీల్? బాలు సీత హాయ్ అక్క, భోజనం అయిందా? ఇంకా పడుకోలేదా? టైం 12 లేటుగా పెట్టావా అక్క? అవును సిస్టర్, లేటుగా, లేటు ఏం లేదు, 10కి అట్లా పెట్టిన.
డ్రీమ్ బార్తో
లేట్‌గా ఏం పెట్టలేదు సిస్టర్. పెట్టినా గానీ ఇంకా మాకు మేమందరం ఇట్లా వెంకటేశ్వర్లు అన్నయ్య వీళ్ళందరూ ఉంటారు గదా అక్క. ఒక్కొక్క సంభాషణ పెరుగుతూనే ఉంటది మాకు. సునీల్ తమ్ముడు బ్లూటిక్ ఇవ్వాలా? Please comment. NR vlogs good morning. బాగున్నారా? బాగున్నామన్నా. మీరు బాగున్నారా? పిల్లలు బాగున్నారా? నాగార్జున అన్న. నాగార్జున అన్న వీడియోస్ కూడా చాలా బాగుంటాయి. ఎవరు మన బాలు సీత గారు, నాగార్జున అన్నకు ప్లీజ్ గిఫ్ట్ ఇవ్వండి. తను కూడా మీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాడు. ఇంకా మాధవి పలుమూరి ఉంది. తనకు కూడా గిఫ్ట్ ఇవ్వండి. కింద ఉంది చూడండి. తనకు కూడా గిఫ్ట్ ఇవ్వండి. Balu Sita 53 like done. Thank you, thank you so much sister. Sunil తమ్ముడు బ్లూటిక్ ఇవ్వాలా లేదా చెప్పు. ఇక్కడ బాలు సీత ఎన్ఆర్ వ్లాగ్స్ వాళ్ళకి ఇస్తే రిటర్న్ గిఫ్ట్ నీకు ఇస్తారు తమ్ముడు. ఇవ్వాలా బ్లూటిక్? మాధవి పలుమారి వ్లాగ్స్ నిజం జోకులు బాగున్నాయి. ఇంకా మా తమ్ముంది ఇప్పుడేం చూసినావు? మన తమ్ముంది ముందు నుంచి చూసేది ఉండే. My life Vim బార్తో అర్థం కాలేదు. విమ్ బార్తో ఏంటి?
Cool drink.
Vim బార్తో కూల్ డ్రింక్ చేయండి madam. Super. 53 like. Thank you. Thank you so much. Balu Sita sister, thank you so much. నిజం జోకులు బాగున్నాయి. పొట్లకాయ నాకు వద్దు. నేను తింటా తమ్ముడు. వెంకటేశ్వర్లు అన్న అంత ప్రేమతో చేసి పంపితే ఎందుకు వద్దనాలి, తింటా. నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది అక్క మీకు. Thank you. Thank you so much Srinivas అన్నయ్య. Thank you.